హలో ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదా, రెండు జుట్లు వేసుకున్నాను అనమాట. ఈరోజు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే పర్లేదే అనిపిస్తుంది. చిన్నప్పుడు ఇంతే వేసుకునేది. మేము హాస్టల్స్లో అనమాట నేను ఉన్నది. హాస్టల్లో ఎప్పుడు అంటే ఇలాగ రిబ్బన్లతో ఇలా పైకి కట్టేసుకునేది. ఇప్పుడు ఎలా ఉన్నాయో చేయండి చూడండి. మా పాప రబ్బర్ బ్యాండ్లో ఒకటే దొరికింది, ఇదొకటి ఇదొకటి దొరికితే ఈ రెండు పెట్టుకున్నా. ఈ క్లిప్పులు మాత్రం ఇవి మాత్రం ఉన్నాయిలేండి, అందుకే రెండు పెట్టా అనమాట. ఇప్పుడైతే మా ఆయన రాగానే సర్ప్రైజ్ చేయాలన్నమాట. చూద్దాం ఎలా ఉంటుందో రియాక్షను. కెమెరా మాత్రం పెట్టేస్తా. ఆయన కెమెరాలు పెద్దగా చూడ్డు, నేను చూడ్డని అనుకుంటున్నా. ఇది వచ్చేసి చిన్న prank అనమాట. ఎలా రియాక్షన్ ఉంటుందో చూసేయండి, ఓకేనా?
కార్ తాళం పట్టుకమ్మా, కార్ తాళం, రెడ్ కార్ తాళం.
నో రియాక్షన్ అనమాట. నీ పొట్టి మొహం వేసుకొని అంటుండు మా ఆయన. అంతే, ఇలా చిలిపి పనులు చేస్తానని ఎక్స్పెక్ట్ చేస్తాడు, కానీ ఈ విధంగా ఎక్స్పెక్ట్ చేయడు అనుకోండి. prank కాస్త అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. చూద్దాం ఇంట్లోకి వచ్చాక. ఇప్పుడంటే ఇందాకలా కారు వచ్చిందనమాట, సెల్ఫ్ పంపించిండు నైటు. ఇందాకలో వస్తే మనీ తీసుకొని వాళ్ళు బైక్ పెట్టిస్తే తాళం ఇచ్చేసా. అదే కారు తాళమి చూద్దాం అసలుకి, అంటే సెల్ఫ్ తీసుకుపోయిండు కదా, ఒకసారి చెక్ చేస్తాడు అనమాట, ఏమైనా దెబ్బ తగిలిచ్చిండా లేకపోతే ఇంకేమన్నా అని. అందుకే కారు దగ్గర పోయిండు. మళ్ళీ ఇంట్లోకి వచ్చాక కూడా మళ్ళీ తీస్తా, చూస్తూ ఉండండి. ఏ లేదు, ఏ రియాక్షన్ లేదు, నవ్వుతున్నాడు అనమాట. అంటే బాగుంది బాగలేదు అనేది అయితే ఏం చెప్పలేదు. ఇంకా నేను కూడా ఏమడగలేదు అనమాట, ఎలా ఉంది ఏందనేది. ఎలా ఉంది ఏందనేది నీ పొట్టి మొహం వేసుకోని అని అంటుండే. ఇంకా అంతకు మించి ఏం చెప్పడు. ఏదైనా బాగుంది అని అంటే బాగుందని చెప్పడు మా ఆయన, ఇలా వేరే తీరుగా చెప్తా ఉంటాడు అనమాట. ఇక అలా హెచ్చడి చేస్తూ. సో వస్తూ వస్తూ మటన్ తీసుకొని వచ్చాడు. మటన్ ప్లస్ దాంట్లో లివర్లు కూడా తెచ్చాడు అనమాట. అదొక కర్రీ ఇదొక కర్రీ చేయాలంటే మామ నేను ఇప్పుడు ఏం చేయను, నాకు ఇంకా పనేం కాలేదు, చూడు కిచెన్ అంతా ఎట్లా ఉందో అని అంటే, సరేలే నేను చేసుకుంటాలే మరి అని అన్నాడు. పాపం అంతే అర్థం చేసుకుంటాడు అనమాట. చూడండి సింక్ నుంటే గిన్నెలు అంతే ఉన్నాయి. ఇంకా కూర్చొని కొంచెం యూట్యూబ్ది నిన్న video ఒకటి అప్లోడ్ లేట్ అయిపోయింది అనమాట.
అలా వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తారు.
ఇక నేనేముంది చెప్పండి, చిన్నగా చేసుకుంటే ఇంట్లో పని, హడావిడి ఏం పెట్టుకోను. నాకు కొంచెం యూట్యూబ్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా వీడియోస్, షార్ట్స్ అవన్నీ వాయిస్ ఇచ్చేసుకుంటా, అప్లోడింగ్ పెట్టుకుంటా. అవి అప్లోడ్ అయ్యేసరికి కొంచెం టైం పట్టింది కదా, అంతలోపే తమ్మేలు, ట్యాగ్స్ అవన్నీ ఇచ్చుకోవడానికి చూస్తుంటా. తమ్మేలు క్రియేట్ చేసుకుంటా. ఇంకా రెండు జుట్లు వేసుకొని ఇంక అంతే హడావిడిగా తనకి ఏం కావాలో ఆ పని అయితే చేస్తున్నా. అంటే నాకు నాన్ స్టిక్ కావాలి ఫ్రైకి, ఇంకా కర్రీకి ఏమో పెద్ద గిన్నె కావాలన్నాడు. సరేలే అని ఆ రెండు తీసి ఇస్తున్నా. ఇప్పుడైతే పెద్ద గిన్నె వచ్చేసి గ్యాస్ మీద పెట్టాడు చూడండి. అది 2 కేజీలు అంట మటను. ఇంకా లివర్లు వచ్చేసరికి నాన్ స్టిక్ కావాలంటే ఇచ్చేసా. నాకు కోపం వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు చేయను, కొంచెం సేపు ఆగి చేస్తా అంటే నేను చేస్తా అంటుండు. మళ్ళీ ఇంక అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, మళ్ళీ అవి నూరాలి, ఉల్లిపాయలు వేయమన్నాడు అని అట్లా. అంటే నేను కొంచెం సేపు అయితే నేనే చేద్దును కదా పని అంతా అయిపోయాక అని. కానీ నాకు నేను ఈ కర్రీతోనే తింటా, నేను ఇప్పుడు చేసుకొనే తింటా అంటుండు మా ఆయన. సరేలే నీ ఇష్టంలే అని ఇంకా నేను ఇంకా ఆయిల్ కూడా అయిపోయింది, అందుకే ఆయిల్ ప్యాకెట్ కట్ చేస్తున్నాను అనమాట.
ఆయిల్
సరిపోతుందా రాజీ అని అడిగితే లేదు సరిపోదులే ఇది పోసే అని కట్ చేసా ఆయిల్ ప్యాకెట్ అయితే. ఇంకా అందులో కొంచెం ఉంది, అది కూడా పోయిపోయినమాట. సరిపోదా అని అంటుండు. సరిపోదు 2 కేజీలు కదా అనేసి సరేలే అని ఇంకా మళ్ళీ పోస్తున్నాను అనమాట. ఇంకా లేకపోతే ఇందులో పోయి దోశల కన్నా వేసుకుంటా అంటే అడుగుదు కదా ఎట్లయినా. ఇంకా మళ్ళీ కొత్త ప్యాకెట్ సీల్ తీస్తున్నాం కాబట్టి ఇంకా కొంచెం నూనె కూడా ఫ్రెష్గా ఉంటుందని. అది మొన్న ఎప్పుడో సీల్ తీసా. ఈ మధ్య నూనె ఆయిల్ తక్కువ వాడుతుంటా ఏ కర్రీకైనా.
ఇంకా
అలా ఇంకా పోస్తున్నాడు ఆయిల్ అయితే. నేనైతే కట్ చేసే పట్టుకున్నా, ఇంకా అందులో వేసేస్తే అయిపోద్ది. ఇంకా సింక్లో అంటే కడగడానికి, మటన్ కడగడానికి ప్లేస్ లేదు పాపం. బయట ట్యాప్ దగ్గర కడిగి తీసుకొని వచ్చాడు అనమాట. తీసుకొని వస్తూ వస్తూ వాటర్ మొత్తం కారిపోతున్నాయి అంటే ప్లేట్ ఇచ్చేసా. ఇంకా నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్కి వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఉల్లిపాయగా అది తాలింపు వేసాక, అంటే అది ఉడుకుతుంటే అప్పుడు కోయొచ్చులే అని ఇంకా అప్పుడు ఇంకా ఉల్లిపాయ అయితే కట్ చేయడానికి చూస్తున్నా. సో మీలో ఎవరు ఇలా ఎంతమంది ఇలా అర్థం చేసుకొని నేనే చేసుకుంటా అంటారు చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. నేనైతే మా వారైతే అంతే, ఇంకేదైనా నాకు చేతకావట్లేదు అని అంటే చేసుకుంటాడు. ఇంకా రైస్ అయితే అలాగో ఉంటుంది, కర్రీ మాత్రం చేసుకుంటాడు. చెప్తూ ఉంటా కదా ప్రతి వీడియోలో, నాన్ వెజ్ అయితే చేస్తాడు మంచిగానే, వెజ్ అసలు చేయడం రాదు కూడా, చేసినా సరే తినడు తక్కువ, ఎక్కువ నాన్ వెజ్ ఇంపార్టెన్స్ ఇస్తాడు అనమాట. ఎందుకంటే అంతే, ఇంకా చిన్నప్పటి నుంచి అంతే.
ఇంకా
వాళ్ళ అమ్మ చేసినా వస్తుంది పార్సల్, వాళ్ళ అక్క చేసినా సరే ఫోన్ చేస్తుంది, రారా అటు పోయినా సరే రారా తిందు అని పిలుస్తుంటుంది, లేకపోతేనే బాక్స్లో పెట్టిస్తుంది. ఎప్పుడైనా లేట్ అయిందని అంటే ఫోన్ చేసి ఉన్నవారా అని అడుగుతుంది. ఉన్నాక బయటనే అంటే సర్లే కర్రీ తీసుకుపోతురా అంటది మా రాణి వదిన.
అలా అనమాట. ఇంకా అలా చూసుకుంటారు మంచిగానే. నాన్ వెజ్ పరంగా అయితే ఇద్దరు ఇట్లా ఎవరు చేసినా సరే ఫోన్ వస్తుంది. ఈరోజు కూడా పంపింది మా అత్త, చికెన్ చేసిందంట. చికెన్ ఉంది ఆల్రెడీ, కాకపోతే నాకే తినబుద్ధి కాలేదనమాట. నేను ఉదయం చేసిన టమాటా కూర ఉంటే టమాటా కూరతోనే తినేసా. ఇంకా చికెన్ కూడా అంతే.
అయితే చికెన్తో తింటాడులే అనుకున్నా. ఇంకా కర్రీ అయ్యాక అది ఇది రెండు వేసుకొని తిన్నాడు అనమాట. ఎందుకంటే అది ఉన్నా వేస్ట్ అయిపోద్ది, నైట్ది కదా, అందుకోసం చెప్పేసి. ఇంకెక్కడైతే వంట స్టార్ట్ చేస్తున్నా. ఇంకా మా ఆయనే అనమాట యుద్ధానికి సిద్ధమవుతుండే వంట చేయడానికి. కానీ చాలా స్టవ్ ఆన్ చేసి పెట్టాడు అనమాట.
గ్యాస్
అది గిన్నె పెట్టి దాంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసా కదా, వేస్తున్నాడు. ఇంకా ఆయిల్ అయితే ఇందాకనే చెప్పా కదా, సరిపోద్దా సరిపోద్దా అనుకుంటే వేశాడు. నాకు అది పెద్ద గిన్నె కదా, నేను ఎగ్జాక్ట్గా నేను చూస్తే చెప్దును అంటే ఎన్ని పోసాడు అనేది. ఆ సరిపోద్దులే, తక్కువైతే మళ్ళీ పోయొచ్చులే ఆయిల్ అని అన్న. నేనైతే ఒక్కొక్కసారి అంతే పోతా, అంటే ఫ్రై ఒక్కొక్కసారి కరెక్ట్ సరిపోతే అంతే వేస్తాను అనమాట. నేను ఇంకా రెండు చుట్లు వేసుకొని అంతే ఉన్న అటు ఇటు తిరుగుతున్నా, పర్లేదు నాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంది. చాలా రోజులు కాదు, సంవత్సరాల తర్వాత వేసుకున్నాను అనమాట నేను. అప్పుడు ఇంటర్లో తుంగతుర్తిలో చదివేది, 6 to 10 అడిగాడు. ఇంకా 7 years హాస్టల్లో ఇలానే వేసుకునేది.
ఇంకా అప్పుడప్పుడు
ఇంకా పెళ్ళయ్యాక ఎప్పుడు వేసుకోలేదు, అప్పుడు ఇంత ఛాన్స్ కూడా లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండకపోయేది. ఈరోజు ఏదో ప్రశాంతంగా అలా మా పాప పడుకుంది కదా అని తీసుకున్నాను. అందులో వీడియోస్ కూడా ఉపయోగపడిద్ది అన్నట్టుగా వేసుకున్నాను అనమాట. ఇంక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాం, పసుపు వేస్తున్నాడు. మటన్ అయితే కడిగి పెట్టాడు అన్నమాట పక్కకి. మా ఆయనతో కూడా వీడియోస్ తీపియాలి, మాట్లాడిపించాలని ట్రై చేస్తుంటా కానీ అసలు వీడియోస్లోకే రాడనమాట. అన్న ప్లీజ్ నన్ను ఎంటర్ చేయొద్దు అంటాడు, ఒక్కటే మాట. ఇంకా ఇప్పుడు కూడా స్టాండ్ పెట్టినందుకు కూడా ఎందుకు పెట్టినావు, నేను ఇప్పుడు కర్రీ చేసి అందరు చూడాలా అంటాడు. ఏమైంది చూస్తేనన్న, సరేలే తీసుకోలే అని అంటుండు. ఇంకెక్కడైతే ఇంకా చిన్న ఏమంటారు అల్లం పొట్టు తీసా అనమాట. అల్లం పొట్టు తీసా, చాలా ఉంది అల్లం, ఇంకా అసలు మిక్సీ పట్టాలి. వెల్లుల్లి తక్కువ ఉన్నాయి, వెల్లుల్లికి రేట్ ఎక్కువ కదా. మొన్న రెండు కలిపి 50 రూపాయలకి తీసుకుంటే కొంచెం వచ్చింది. ఎక్కడ kodada బస్ స్టాండ్కి రామాయణంకి ఇద్దరు ముసలోళ్ళు ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్.
పక్కన
ఎప్పుడు వాళ్ళ దగ్గర తీసుకుంటారు అనమాట. అంటే వాళ్ళు పర్టికులర్గా అల్లం వెల్లుల్లి మసాలా దినుసులు ఇవే అమ్ముతారు. అటు సైడ్ వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరే, లేదు కాదన్నట్టు ఇట్లా మావాడి దగ్గర తెప్పిస్తే. ఇక్కడ కూడా హోల్సేల్ షాప్స్ ఉన్నాయి అనమాట. ఒకటే కిడ్స్ కొట్టు జ్యోతి అపార్ట్మెంట్ దగ్గర, అక్కడ తెప్పిస్తాం మావాడితో. ఇంకా అందుకోసమని ఇంకా అల్లం ఉన్నంత వరకే పడుతున్నా అనమాట. వెల్లుల్లి మరీ ఇచ్చినే నాలుగు కానీ అందులో అసలు రెండు పాడైపోయినాయి కూడా. పాడుగాడం అంటే వాళ్ళు ఇచ్చిందే పాడైపోయినాయి ఇచ్చారు, నేను చూసుకోలేదు.
ఇంకా అలా అనమాట.
ఈసారి నుంచి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టాలి, మిక్సీ పట్టాలి. ఇంకా మిక్సీ పెట్టడానికి అది మొత్తం క్లీన్ చేసి అందులో మా ఆయన కూడా మళ్ళీ ఇంకా అక్కడ గిన్నె ప్లేట్ ఏమైనా పెట్టుకుంటాడేమో, మళ్ళీ చిరాకు పడతాడేమో అనేసి అక్కడ పెట్టేసారు అనమాట. ఇంకా ఆయనకు అందుబాటులో అన్నీ అలా పెట్టుకుంటే కర్రీ చేసుకుంటాడు. అప్పుడు నాకు అనిపిస్తుంటుంది ఇవన్నీ పెట్టే బదులు నేనే ఒక్కసారి కర్రీ చేసుకుంటే అయిపోయింది కదా అని. ఎందుకంటే ఆయన వంట చేసేటప్పుడు ప్రతిదీ అందిస్తూ ఉండాలి, నేను అక్కడే ఉంటా. ఇంకా అక్కడ ఉండడం ఎందుకు, ఇంకా నేనైతుంది అనుకో fast fast చేసుకుంటూ వచ్చి కొద్దిసేపు టీవీ దగ్గర కూర్చుంటా. అలా అవి ఉడికిపోయేసరికి ఇదైతే అలా కాదనమాట. ఇంక మొత్తం హడావిడి హడావిడిగా ఉంటుంది. నేను చేసేదేమో కానీ ఇంకా నాకు మాత్రం కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి బాగా. ఇంకా అలా కర్రీ అయితే ఇంకా మటన్ వేసేసాడు గిన్నెలో. ఇంకా అది అటు పక్కన కూడా పెట్టరాదు, నాన్ స్టిక్ అందులో ఫ్రై చేసేద్దాం అని అంటున్నాను అనమాట. సరే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కానీ అని కానిస్తున్నా నేనే. మూతేది మూతేది రాజీ అంటాడు చూడండి, పక్కన ఉన్న మూత కూడా చూసుకోలేకపోతున్నాను, అక్కడే ఉందనంటే మళ్ళీ తీసి మూత పెడుతుండు. ఇలా ఉంటుంది. ఇంకా ప్రతిదీ చెప్పాలి. ఇప్పుడు గరిటె తిప్పుతాడా కూరలో పెట్టి, అది కూడా మళ్ళీ ఎక్కడుంది ఎక్కడుంది అని ఎత్తుతాడు. అది చూడండి పక్కనే పెట్టాడు నా పక్కన, అది కూడా ఎతుకుతాడు అనమాట. అలా ఉంటుంది. ఇంకా ఇంకా చేస్తుంటే చెప్తున్నాడు ఎట్లా ఎక్కడి నుంచి ఎందుకు తీసుకొచ్చిన ఇక్కడ లేదా అని అంటే, లేదా అక్కడ ఫ్రెష్గా కోసారు మా ముందే, అక్కడ ఉండి తెచ్చేసరికి లేట్ అయిపోయింది అని. ఎందుకు అక్కడ ఏమైనా రేట్ తక్కువ అంటే లేదు సేమ్ రేటే కానీ ఇక ఏమో తేవాలనిపిస్తుంది అక్కడి నుంచి వస్తున్నాం కదా అంటే, ఈయన కొంచెం వేరే పని మీద ఊరు వెళ్ళాడు అనమాట బయట. ఇంకా అక్కడి నుంచి వస్తున్నాం కదా, ఆ ఊరు ఇది ఫేమస్ అంట, అందుకోసం చెప్పేసి మటన్ అక్కడ మంచిగా కొడతారంట ఫ్రెష్గానే తీసుకొని వచ్చాడు. సరేలే అని చెప్తున్నాడు. అసలు నాకు ఎందుకు ఏమైంది అని అడుగుతా ఉంటే చెప్తా ఇద్దరం హ్యాపీగా పని చేస్తున్నాం అనమాట.
ఇంకా అలా అడుగుతూ
ఆయన కర్రీ, నేనే ఇటు చిన్న చిన్న పనులు. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టాలి ఇంకా అలా అనమాట. కెమెరా అయితే చూస్తున్నాడు, ఆహా ఇంకా video ఇంకా ఆఫ్ చేయలేదా అని అడుగుతున్నాడు అనమాట. లేదు ఉండాల్సిందే అది, నువ్వు చేసే మొత్తం ఈ యుద్ధం మొత్తం చూపించాలి కదా అందరికని అంటే నవ్వుతున్నాడు. ఇంకేంది ఇంకా కాలేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ గిల్లడం అని హడావిడి చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఉడికిపోతుంది, అది లేతదనమాట, అందుకోసం చెప్పి వెంటనే ఉడికిపోతుంది. అందుకని ఇంకా ఫాస్ట్గా చేస్తున్నా నేను కూడా పనులు. మధ్యలో మా పాప మాత్రం వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. ఇక ప్రతిదానికి ఇంకా అంతే, వాళ్ళ డాడీ ఉంటే ఇంకెక్కువ చేస్తుంది అనమాట. నా దగ్గర ఆమె పప్పులు ఏం ఉడకోలేండి, కానీ ఇంకా వాళ్ళ డాడీ వస్తే ఇంకా నేనేమనను, ఇంకేం మాట్లాడను. అయినా సరే నేను అసలు పట్టించుకోను వాళ్ళ డాడీ ఒకటిగా. ఇంకా అలా ఇక పని చేస్తూ ఉన్నాం అనమాట. నేను నా పని, తను తన పని. ఇంకా మా పాప వచ్చి మాత్రం మధ్యలో అన్నీ కింద నుంచి పైకి తీస్తుంది. నేను ఏం చేసా అంటే పైనది క్లీన్ చేసా కదా, అవి మొత్తం తీసి కింద పెట్టా, ఎందుకంటే రుద్దాలి మొత్తం. చూడండి సింక్ నిండిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మొత్తం కడిగేస్తాం.
నాకు ఈరోజే ఎందుకు బద్ధకం ఎక్కువైపోయి అంట్లు కడగలేదా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత వంట చేసేటప్పుడు ఎంత చిరాకుగా ఉంది తెలుసా, చేయి కడుక్కోవడానికి కూడా ప్లేస్ లేదు, సింక్ అంతా నిండిపోయింది. కానీ మా ఆయన ఒక్క మాట కూడా అనట్లేదు నన్ను, అక్కడ నవ్వు వస్తుంది. పాపం ఆయన ప్రేమ తెలుస్తుంది అనమాట. ఏం కాదులే నువ్వు సాయంత్రం రుద్దుకుందులే పో అని అంటుండు, నేను చేస్తలే కర్రీ నువ్వు పో అని అంటుండు.
ఎట్లయినా దేనికైనా రాసి పెట్టి ఉండాలి నిజంగానే అని అలా అనమాట. ఇంకా కొంచెం మంది ఏం చేస్తున్నావు ఇంట్లోనేగా పని ఈ మాత్రం కూడా చేయలేవా, ఇప్పటి వరకు ఉంచినవా అని అంటారు. నేను విన్నా కూడా చెప్పంగా, మా ఆయన ఇట్లా అంటాడు, మా హస్బెండ్ ఇలా అంటాడు, రూమ్ నీట్గా లేకపోతే తిడతారు అని. కానీ నాకు మా ఆయన నుంచి అలాంటి ప్రాబ్లమ్స్ ఏది ఉండదు, ప్రతిదీ అర్థం చేసుకుంటాడు. నేను మంచిగా ఉంటే నేనే కడిగేసుకుంటా. నాకు ఈరోజు ఉదయాన్నే కొంచెం హడావిడి అయిపోయేసరికి, అంటే ఇది వచ్చేసి నిన్ననే 2 వీడియోస్ అనమాట, ఇది నిన్నటిదే ఈ video. అలా మావాడికి అలా కట్టేసి పంపించేసరికి నాకు ఎక్కువ స్ట్రెస్ పడితే ఇక తిన్నాక ఇంకా చేత కాదనమాట. ప్రశాంతంగా ఏదైనా తినకముందు హడావిడి తింటే కాసేపు అలా కూర్చోవడం అది చేసుకుంటా. ఇంకా అందులో ఇంకా వీడియోస్ కూడా తీసుకుంటా కదా అని అలా అని ఏమన్నాడు, యూట్యూబ్ కోసం వీడియోస్ ఏదైనా సరే మా గురించే కదా నేను కష్టపడేది అంటే నాకే అనమాట. మా ఆయన ఏం ఫోర్స్ లేదు, కానీ నేనే ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలి అనేసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇంత బిజీ అయిపోతున్నా. ఈ బిజీ లైఫ్ కూడా బాగానే ఉందిలేండి. ఉదయాన్నే పని, మధ్యాహ్నం కాగానే ఇలా వీడియోస్కి వాయిస్ ఇచ్చుకోవడం, ఇంకా అలా ఏదైనా సరే ఇంకా వెళ్ళిపోతుంది. ఎందుకు పనికి మానలతో కూర్చొని వ్యవహారాలు పెట్టినా సరే అదో పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. నేను అవి చూసి విని ఉన్నా అనమాట. అందుకోసం ఎవరిని పట్టించుకోను. ఇంకా ఎవరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోగానే హాయిగా కూర్చొని నేను ఇంకా నా వీడియోస్ నేను నా పని నేను పని అంతా కంప్లీట్ చేసుకొని నేను మా పాప ఇద్దరం ఫ్రెష్ అయిపోయి హాయిగా తినేసి టీవీ పెట్టుకుని ప్రశాంతంగా, ఇంకా వైఫై ఉంది, కొత్త కొత్త సినిమాలు అబ్బా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఆ సీరియల్ గోల తప్పింది, సీరియల్ మర్చిపోయినా అన్నమాట. ఒకటో రెండో చూస్తాను నేను, అది అప్పుడప్పుడే. ఇప్పుడు ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా పెట్టేసుకుంటే ఇంకా అదే అలవాటు అవుతుంది. ఇంకా సీరియల్స్ కూడా ఈ మధ్య అసలు ఏం పెట్టట్లేదు, హాయిగా అనిపిస్తుంది. ఇంకా మా పాప కూడా బొమ్మలు ఫోన్ ఇవేం ముట్టుకోదు, ఆడుకుంటే కాసేపు నాతో. నేను త్వర త్వరగా ఇవన్నీ ఇచ్చేసుకుని మా పాపతో అయితే కూర్చుంటా కొద్దిసేపు, అంటే ఆమెతో ఆటలాడుతూ ఉంటా అవి ఇవి బాగా హ్యాపీ ఫీల్ అవుతారు పిల్లలతో అలా ఆడుకుంటే. నాకు మా పాపను చూస్తే తెలుస్తుంది, ఫోన్ పట్టుకున్నా సేపు బాధనే ఉంటుంది నాకు కూడా, అమ్మ తొందరగా ఇవంతా వాయిస్ ఇచ్చుకోవాలి, మా పాపతో ఆడుకోవాలి, పాప ఒక్కతే ఆడుకుంటుందని. తర్వాత మా పాపతో కలిసి కూర్చుంటా, ఏం చేయను కూర్చొని జస్ట్ ఇంకా అది ఇదని చెప్తుంటే ఆమె కూడా మాటలు నేర్చుకుంటుంది ఇప్పుడే. అన్నీ అంటుంది, అత్త తాత అమ్మమ్మ అని చిన్న చిన్న మాటలు చెప్తుంది అనమాట. హ్యాపీ అని అంటది వాళ్ళ అన్నయ్యని కూడా. అగో ఇప్పుడు కూడా చెప్తుంది. నేను వాయిస్ ఇస్తుంటే కూడా పక్కనే కూర్చొని అంతా డిస్టర్బ్ చేసిద్ది మా పాప. ఎన్నిసార్లు వాయిస్ ఇస్తుందో తెలుసా, అంటే నేను చెప్తా ఉంటే అరుస్తుంటుంది, మళ్ళీ కట్ చేస్తా, చెప్తా ఉంటే లాస్ట్ మూమెంట్కి అరుస్తుంటుంది, మళ్ళీ ఆడి వరకు కట్ చేసి మళ్ళీ ఆడి నుంచి స్టార్ట్ చేస్తా ఎక్కడైతే అరిచిందో. అలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇదే నా డైలీ రొటీన్ జరిగేది ఇదే అనమాట. ఇంకా ఇంట్లో పని ఇవి అది హడావిడితో మొత్తానికైతే కంప్లీట్ అయిపోద్ది. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు video వచ్చేసి. ఏం లేదు, కిచెన్లో ఉంది కదా అందుకోసమనే స్పీడ్ చేసాం, మీకు కూడా బోరింగ్ అనిపించకుండా. ఇలా స్పీడ్ చేస్తున్నా మేము అటు ఇటు స్పీడ్కి కదులుతుంటే మీకు జోకింగ్గా అనిపించి video చూస్తారని చెప్పేసి బోరింగ్ కాకుండా అలా చేసా. ఇంక ఇదే అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక అంట్లు కడుగుతాననేసి ఇంక అంత అయితే అయిపోయింది.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసిగా అంత కంప్లీట్గా అయిపోతుంది కదా, అందుకోసం చెప్పేసి ఇంక అంట్లు కడదారని ప్రిపేర్గా ఉన్నా. అంట్లు టబ్బులో ఉన్నాయి అనమాట. ఆ టబ్బులో మొత్తం సర్దేసి ఇంక అంట్లు కడగడానికని పక్కకి వెళ్ళా. అయిపోయింది, సర్దేసా. కొన్నే ఉన్నాయి లేండి, ఆల్రెడీ ఇందాకలో సగం సర్దే అది కట్ చేసా. ఇంకా అటు సైడ్ వెళ్ళి ఇక ఎందుకులే ఈ video ఇంక ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది అనేసి ఇంకా video అయితే ఆఫ్ చేసా. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట video వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా friends, bye bye, take care.